అందరికీ నమస్కారం. పత్రిజీ ధ్యాన మహాయాగం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో అంగరంగ వైభవంగా కైలాసపురిలో పత్రిజీ ధ్యాన మహాయాగం జరుగుతుంది. సో దీని గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ మరి అన్నపూర్ణ గారు. మేడం కైలాసపురిలో ఉన్న అన్నపూర్ణేశ్వరి కిచెన్కి ఇన్ఛార్జిగా ఉంటున్నారు. పత్రిజీ సూచన మేరకు మేడం కైలాసపురిలో గత 8 సంవత్సరాలుగా ఉంటూ ఎంతమంది వస్తున్నా ఏమాత్రం అలసట లేకుండా ఎంతో చక్కగా వండి వడ్డిస్తూ ఉంటారు. మరి మేడం యొక్క అనుభవాలను మేడం ద్వారానే తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మేడం.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా పేరు అన్నపూర్ణ అండి. నాకు అసలు ధ్యానం అంటే ఏంటో తెలియదు. పూజలు, ఈ నోములు ఇలాంటి ఉపవాసాలు చేసేదాన్ని. 2013లో అనుకోకుండా ఒకళ్ళ ఇంట్లో ధ్యానాంధ్రప్రదేశ్ బుక్కు చూశానండి. అందులో అది ధ్యానాంధ్రప్రదేశ్ ఇలా ధ్యానం లోపల పేజీలో అది జూలై బుక్ అండి అది. అందులో సదానంద గురుదేవుల యొక్క ఫోటో చూశాను. పత్రిగారు ఆయన గురించి రాశారు. మా గురువు గారు ఇలా ఎంత గొప్ప ఆయనని రాశారు. అది చదువుతూ ఉంటే నాలో ఏంటో అప్పటి వరకు పూజలు ఇవే చేసేదాన్ని కానీ ఏ మార్పు లేదండి. ఎప్పుడూ నిరాశ, నిస్పృహతో ఉండేదాన్ని. అది చదువుతుంటే ఏంటో నాలో అనుకోకుండా కన్నీళ్ళు రావడం, కళ్ళం నీళ్ళు వస్తున్నాయి. ఏంటని చెప్పేసి ఆ మేడంని అడిగి దానికి ఆ బుక్కి చందా కట్టి అప్పటి నుంచి రెగ్యులర్గా బుక్ చదవడం మొదలుపెట్టాను. ధ్యానం ఎలా చేయాలో తెలుసుకుని కూర్చుని ధ్యానం చేయడం మొదలుపెట్టాను.
ఓకే.
అలా కొంచెం ఫస్ట్లో ధ్యానం కష్టంగా ఉండేది కూర్చోవడం, కాళ్ళు తిమ్మిరెక్కి. తర్వాత తర్వాత గంటలు గంటలు చేసేదాన్నండి. చేస్తుంటే దేవుళ్ళు కనపడడం, ఎన్నెన్నో అనుకోని ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వడం, ఇవన్నీ జరిగేవి. ఇన్ని సంవత్సరాలు అసలు ధ్యానం తెలియకుండా ఈ పూజలతోటి తిరుపతి వెళ్ళేవాళ్ళు అండి. సంవత్సరానికి ఒకసారి వచ్చేటప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి. మా హస్బెండ్ చనిపోయి 23 ఇయర్స్ అయిందండి.
ఓకే.
పిల్లలు లేరు. ఆయన చనిపోయేటప్పుడు ఇంకా విజయవాడ వెళ్ళి ఎవరో అన్నారు హార్ట్ అటాక్ వస్తే విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి మెట్లకి బొట్లు పెట్టి పసుపు రాసి నీ మొక్కు తీర్చుకోమంటే అలాంటివన్నీ చేసేదాన్ని. కానీ ఏది సక్సెస్ కాలేదండి. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ధ్యానానికి ఎంత మహిమ ఉందా అని తెలుసుకునేలాగా అది చాలా గొప్ప ధ్యానం అన్నది చాలా గొప్పదని చెప్పేసి తెలుసుకున్నానండి.
మేడం, మరి ఇప్పుడు మనకి యజ్ఞాలు, యాగాలు, చక్రాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
అవును.
అసలు ఈ యజ్ఞాలు, యాగాలు యొక్క విశిష్టత ఏంటి మేడం?
మామూలుగా అయితే యజ్ఞాలు, యాగాలు ఋషులు వీళ్ళంతా చేస్తారు. వాళ్ళంతా వచ్చి వాళ్ళ ప్రెజెన్స్ ఉంటుందని అంటుంటారండి. కానీ నేను పత్రిసార్ గారు కైలాసపురి వచ్చేయమని చెప్పి అన్నప్పుడు నేను 2018లో ధ్యాన మహాచక్రానికి అటెండ్ అయ్యానండి.
ఓకే.
అక్కడ ప్రత్యక్షంగా నేను కొంతమంది దేవుళ్ళని చూశానండి. వినాయకుడిని, గౌతమ బుద్ధుడిని చూస్తే నేను నా కంటితోటి చూస్తున్నాను కరెక్టేనా అని చెప్పి అనుకున్నాను. అంటే వాళ్ళ వాళ్ళ యొక్క ప్రెజెన్స్ అక్కడ ఉందని తెలుసుకున్నానండి. తర్వాత ఏంటి, అందరి కళ్ళల్లో కూడా పుట్టింటికి వచ్చేమన్న ఆనందం, అక్కడ చలి కానీ ఏ సౌకర్యం కూడా దేనికి బాధపడకుండా అందరూ హ్యాపీగా ఉండడం చూశాను. అది ఏంటి అని చెప్పేసి అనుకుంటుంటే నాకు ధ్యానంలో ఒకటే తెలిసిందండి. పత్రిసారి యొక్క దివ్యత్వం అక్కడ పొందుపరచబడి ఉందండి. ధ్యాన మహాయాగం, యాగాలు, చక్రాలు ఇవన్నీ కూడా. అలా అనుకున్నట్టుగానే దేనికి అప్పటికే నన్ను అన్నపూర్ణేశ్వరికి ఇన్‌ఛార్జ్ కింద చేసినప్పుడు ఎవరో వస్తున్నారు ఇంకా 24th కానీ 25th కానీ ఇంకా వేలాది మంది అలా తరలి వచ్చేవారండి. వాళ్ళకి వంట ఎలా వండేవారో, ఎలా వడ్డించేవాళ్ళమో, అవి వాళ్ళంతా ఆనందంగా తిని ఆ వేడివేడి ఆహారం, అబ్బా! ఇంత అమృతాహారం తింటున్నామని చెప్పి వాళ్ళు వాళ్ళ మాటల్లో చెప్తుంటే ఎంత గొప్ప గురువు అనిపించిందండి పత్రిసార్ గారు.
సంతోషం.
ఆయన క్రియేషన్ వల్లే ఇవన్నీ జరిగినాయండి. జరుగుతూ ఉన్నాయండి.
సో ఇప్పుడు పత్రిజీ ధ్యాన మహాయాగం కైలాసపూర్లో జరుగుతుంది కదమ్మా, మీరు కూడా ఇక్కడే ఉన్నారు కదా.
అవునండి. అవును.
సో ఇప్పుడు పనులు ప్రారంభమయ్యాయా?
అవును.
అందరు ఎలా వస్తున్నారు? దీని గురించి మీ మాటల్లో.
పని వాళ్ళు వస్తున్నారండి, విజిటర్స్ వస్తున్నారు. అందరూ కూడా వచ్చి ముందే చెప్పి కొంతమంది వస్తారు, కొంతమంది చెప్పకుండా కూడా వస్తారండి. ఆ టైంకి కూరగాయలు ఉన్నాయా అని చెప్పి అనుకోవడానికి లేకుండా అది ఆటోమేటిక్‌గా వాళ్ళు వండేవాళ్ళు వండుతున్నారండి, వడ్డించేవాళ్ళు మేము అందరూ వడ్డిస్తున్నాం. ఏది లోటు జరగట్లేదండి. మన ఇళ్లల్లో నలుగురికి వండుకోవాలంటే కొంచెం అబ్బా! వంట చేయాలా అన్నట్టుగా కొంచెం అనిపిస్తది. ఇక్కడ అలా లేదండి మేడం. చాలా ఉత్సాహంతోటి ఆ ఎంకరేజ్‌మెంట్ ఎలాగొస్తుందో అర్థం కావట్లేదండి. అదంతా ఆయన అనుగ్రహమేనండి. పత్రిసార్ యొక్క అనుగ్రహం.
ఓకే.
ఆయన ఫస్ట్ అయినప్పుడు కూడా నన్ను ఇన్‌చార్జ్ కింద పెట్టినప్పుడు, అన్నపూర్ణ మేడం మంచి భోజనం పెట్టాలి, వచ్చిన వాళ్ళందరినీ ఆదరించాలి, ఆ రెండే చెప్పారండి.
ఓకే.
అలాగే ఫాలో అవుతున్నాను.
సో సారే మిమ్మల్ని కైలాసపూర్లో ఉండమని చెప్పారు.
చెప్పారు.
అన్నపూర్ణేశ్వరి అన్నదానంకి మిమ్మల్ని ఇన్ఛార్జ్ చేశారు.
అవునండి.
సో మీకు అప్పుడు ఎలా అనిపించింది మేడం?
ఫస్ట్‌లో నందవరంలో ఉన్నప్పుడు కూడా అసలు వంట రాదండి మేడం నాకు చెప్పాలంటే. కాఫీ పెట్టడం కూడా తెలీదు.
ఓకే.
అలాంటిది అక్కడ అంటే సదానంద గురుదేవుల యొక్క వాయిస్ విని వెళ్ళిపోయాను అక్కడికి.
హుహు.
వెళ్ళిన తర్వాత అక్కడ ఏమీ లేదండి, అంతా అడవిలాగా ఉంది.
హ్మ్.
కానీ వచ్చిన వాళ్ళకి కొంచెం భోజనం పెట్టి, ఎవరైనా ధ్యానం చేసుకోవడానికి వస్తుంటే వాళ్ళు అలా కూర్చుని ఉండేవారు.
హ్మ్.
సరే నేను తింటున్నాను కదా, నాతో పాటుగా పెట్టాలని చెప్పి వాళ్ళకి కూడా వండి పెట్టేదాన్నండి.
ఓకే.
అంటే లిమిటెడ్ పీపుల్ అక్కడ.
హ్మ్.
ఒక 10 మంది, 15 మంది అలా వచ్చేవారు.
హ్మ్.
తినేవాళ్ళు 15 మంది, 20 మంది తినేవారు. ఊళ్ళో ఉన్నవాళ్ళు ఇంటికెళ్ళిపోయేవారు.
ఓకే.
వాళ్ళు అలా తిని వాళ్ళు టీ అది తాగుతుంటే నాకు ఏంటో ఏంటో ఇక్కడ చాలా ఎవరో ఉండి నన్ను గైడ్ చేస్తున్నారు అన్నట్టుగా అనిపించేదండి.
ఓకే.
ఆ రాత్రులు ఆ అడవిలో నేను ఒక్కదాన్ని సమాధి దగ్గర పడుకుని ఉండేదాన్నండి.
హ్మ్.
అలా ఒక 2 ఇయర్స్ చేశాను.
హ్మ్.
ప్రతీదీ ఆ సదానంద గురుదేవులు పత్రిగారి యొక్క అనుగ్రహంతో నడిచిందండి నా లైఫ్ అంతా.
హ్మ్.
అంటే 2013, 12 అప్పుడు స్టార్ట్ అయిందండి.
హ్మ్.
అప్పటి నుంచి ఇంకా ఏ ప్రాబ్లమ్స్ కానీ ఏదన్నా కష్టం చెప్పుకుందారన్నా అదే క్లియర్ అవుతుందండి.
హ్మ్.
దీన్ని బట్టి ఏంటంటే మనం స్వచ్ఛతతోటి మంచి మంచి ఉద్దేశంతో ఉంటే అన్నీ ఆయనే నడిపిస్తారు, చేయబట్టుకుని నడిపిస్తారండి.
యాహ్!
నేను తెలుసుకున్నానండి నా సొంత అనుభవంతోటి.
బావుంది మేడం.
<chuckles>
గురువు పట్ల మీకున్న అంకిత భావము, అంటే గురువుతో మీద ఎంత విశ్వాసంతో ఉండి మన పనులు మనం చేసుకుంటూ పోతే ఆటోమేటిక్‌గా గురువే అన్ని పనులు చేస్తారని నిజంగా చాలా చక్కగా చెప్పారు మేడం.
హ్మ్. చేస్తాను. హ్మ్.
సో, మరి ఇప్పుడు ఈ పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఏమేమి ఉంటాయి మేడం మనకి ధ్యానంతో పాటు?
హ్మ్.
ఇంకా ఇంతకుముందు ఎప్పుడు మనం 3 గంటలు ధ్యానమే ఉండేది. ఇప్పుడు ధ్యానం టైమింగ్స్ ఏమైనా పెంచారా?
హ్మ్.
ధ్యానంతో పాటు ఇంకేమేమి ఉంటాయి?
ధ్యాన మహాచక్రంలో పత్రిసారి గారు ఎర్లీ మార్నింగు మెడిటేషన్‌లోని ప్రతి ఒక్కళ్ళు అనుభూతి చెందారండి దివ్యత్వాన్ని. అందుకని ఇప్పుడు మాకు ఫోన్లు చేసి లేదా వచ్చినోళ్ళు అడుగుతుంటారండి. మేడం ఎప్పుడు స్టార్ట్ అవుద్ది? ఆ ఎర్లీ మార్నింగ్ మేము ఆ వైబ్రేషన్స్ అనుభవించాలి. వాటి కోసం మేము ఎదురు చూస్తున్నాం. ఎంత కష్టాన్నని అంటే ఇక్కడ రూమ్స్ అది ఈ టెంట్స్‌లో కూడా ఖాళీలు లేకున్నా బయటన్నా ఉండొస్తాం మేము. బయట ఎక్కడైనా రూమ్ అద్దెకి తీసుకొని ఉంటాం. లేదంటే చలిలో ఏ చెట్టు కిందన్నా పడుకుంటాం. కానీ మేము మాత్రం ధ్యాన మహాచక్రంలో ఆ 11 రోజులు కూడా పత్రిసారి యొక్క దివ్యత్వాన్ని అనుభూతి చెందాలి. ప్రతి సంవత్సరం వస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం కూడా మేము అలాగే వస్తామని చెప్తున్నారండి. మొన్న ఒకసారి విజయవాడ నుంచి ఒక ఇద్దరు మేడమ్స్ వచ్చారండి.
ఓకే.
వాళ్ళిద్దరూ వీపరాళ్ళటండి. ఆవిడకి అసలు ధ్యానం తెలియదంట. ఒక ఆవిడకి తెలుసు, ఒక ఆవిడకి తెలియదు.
హ్మ్.
షుగర్ ఉంది, నాకు బీపీ ఉందమ్మా, నేను ఉండలేనేమో అంటే వచ్చి చక్కగా 5 రోజులు ఉన్నారండి.
హ్మ్.
ఉండి వాళ్ళు అంటున్నారండి, అనుమాసపల్లిలో ఉన్న ఒక రూమ్ తీసుకుని ఉంటామమ్మా, 20వ తారీఖున కానీ 19న వచ్చేస్తాం అంటున్నారండి.
ఓకే. హుహు.
అంటే వాళ్ళకి ఏంటంటే అక్కడ ఏంటో కనిపిస్తుందండి.
హ్మ్.
పత్రిసారి యొక్క ఆ గురువు యొక్క గొప్పదనాన్ని చూస్తున్నారండి వాళ్ళు. చూసి ఒక ఆవిడ అంటుందండి, పత్రి సార్ గుజరాత్ నుంచి వచ్చిందండి మొన్న.
హ్మ్.
నాకు సార్ మెసేజ్ ఇచ్చారు. నేను ఎప్పుడూ ఆయన ప్రత్యక్షంగా చూడలేదు.
హ్మ్.
ఆయన రమ్మంటే కడ్తాల్ వచ్చానని చెప్తుందండి ఆవిడ.
అబ్బా!
నేను ఈ రూపాన్ని చూశానని చెప్తుందండి సార్ ఫోటో చూసి.
హుహు. సో, సార్ చెప్పారని హ్మ్.
ఇలాంటి రోజు మేము ఎన్నో భోజనం వడ్డించేటప్పుడు వింటుంటామండి మేడం.
చక్కగా భోజనం వడ్డిస్తూ మీరు వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ యొక్క అనుభవాలు కూడా వింటూ ఉంటారు.
హుహు. హుహుహు. వింటుంటామండి మేడం.
బావుంది.
అది మాకు టైం తెలీదండి మేడం.
హ్మ్.
విసుగుండదు. అలా చెప్తుంటే అబ్బా! అని చెప్పి అలా వింటూనే ఉంటామండి. రాత్రి గాని, మధ్యాహ్నం గాని వచ్చి వాళ్ళు అలాగే చెప్తుంటారు చాలామంది.
హ్మ్. ఇప్పుడు మనకి పత్రిజీ శక్తి స్థలి కూడా ఉంది కదా మేడం కైలాసపూర్‌లో.
అవును.
సో, దాని గురించి చెప్పండి.
అవునండి. ఆ! శక్తిస్థల్ చాలా పవర్‌ఫుల్ ప్లేస్ అండి మేడం.
హ్మ్.
ఆయన ప్రెజెన్స్ చాలామంది ఆయన వైట్ డ్రెస్ తోటి ఆయన బాడీ వెకేట్ చేశారన్న ఇది ఆ మాట ఉంది గానండి, ఆయన బాడీ వెకేట్ చేసినా ఆయన అక్కడే ఉన్నారండి. ఎందుకంటే నాకు చాలా అంటే ఒక నలుగురు ఐదుగురు ఆ రోజుల్లో చెప్పేవారండి. ఆయన పోయిన వెంటనే కూడా అదే ఆయన బాడీ వెకేట్ చేసిన తర్వాత ఆయన్ని వైట్ డ్రెస్‌లో గాని, లేదంటే గోల్డెన్ కలర్ డ్రెస్‌లో గాని చూసాము, సారొస్తున్నారు. అక్కడ మా ఏపు వస్తుంది రావడం చూసామని చెప్పేవారండి. అలాగే ఆయన మెసేజ్ ఇలాగిచ్చారు మాకు అని చెప్పి ఏదో ఆయన చెప్పిన మాటలు చెప్పేవారండి. అలాగే ఫాలో అవుతున్నామని చెప్పేవారండి వాళ్ళు. అయన్నీ కరెక్ట్ అని మాకు తెలుసండి.
హ్మ్.
ఎందుకంటే మా లైఫ్‌లో కూడా అలాగే జరిగినాయి. ఆయన కొన్ని విషయాల్లో చూస్తే అది అసాధ్యమండి, కొన్ని జరగవయ్యి. కానీ సాధ్యం చేశారాయన. అలాగే అన్నదానంలో మేము ఎప్పుడు అనుకుంటామండి, ఈరోజు ఈయనొస్తారండి, బియ్యం బస్తాలు తెస్తారు. లేదంటే అయ్యో! నిమ్మకాయలంటే నిమ్మకాయలు ఇన్నొస్తాయండి.
హ్మ్.
ములక్కాడలు లేని కాలంలో కూడా ములక్కాడలు తెచ్చి ఇస్తుంటారండి.
ఓకే.
ఆ! ఇలాంటివన్నీ చూస్తుంటే ఒకాయనొచ్చి ఇంత నెయ్యి డబ్బా తెచ్చి, అమ్మా నేను నెయ్యి మా మిసెస్ అంతా క్యాన్‌లో పోసించిందమ్మా, పట్టుకెళ్ళమంది తీసుకొచ్చానమ్మా అని చెప్పి ఆయన కొంచెం పల్లెటూరు నుంచి వచ్చారండి ఒకాయన.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదే ఫస్ట్ టైమ్ అమ్మా నేను PMC ఛానెల్‌లో చూసి అన్నీ ఎప్పుడెళ్తారా అని చెప్పి మా మిసెస్ నన్ను పంపిస్తే వచ్చాను. నెక్స్ట్ మా మిసెస్‌ని తీసుకొని వస్తానని ఇంత క్యాన్డ్ నెయ్యి తెచ్చారండి.
ఓకే.
వాళ్ళ అభిమానం అంత గొప్పగా ఉందండి.
హుహు.
అది మనం వాడుతున్నామంటే ఎంత ఆనందంగా ఫీల్ అవుతారండి వాళ్ళు.
అవును.
ఈరోజు మీరు తెచ్చినయి ఏసేవండంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి.
హ్మ్.
వాళ్ళు డొనేషన్ ఇచ్చి, అమ్మ స్వీట్ చేయించండి మా పాప పుట్టినరోజు ఇలాగ అంటుంటారండి.
హ్మ్.
ఇలా చేయించేవండి అని చెప్పి చెప్తే ఫోటో తీసి పంపిస్తే వాళ్ళు ఎంత చాలా సంతోషపడతారండి.
సంతోషపడతారు. నిజంగా చాలా చక్కటి సేవ చేస్తున్నారమ్మా మీరు.
<chuckles>
పత్రి సార్ ఏదైతే మీకు చెప్పారో ప్రతి ఒక్కరిని ఆదరించాలి, భోజనం పెట్టి పంపించాలి అన్నదానికి మీరు చక్కగా నవ్వుతూ వడ్డించే విధానం గాని అన్ని మళ్ళీ చక్కగా వచ్చి తినాలనిపించే అంత ఆదరణగా ఉంది మీరు చూసే విధానము అంతా.
హ్మ్. హుహు. అవును. <chuckles>
సో మరి పత్రిజీ ధ్యాన మహాయాగంలో కూడా మీరు కిచెన్ రోలే తీసుకుంటారమ్మా?
ఆ! అవునండి. వాళ్ళు వైష్ణవి క్యాడర్స్‌కి ఇస్తారండి ప్రతి సంవత్సరంని. వాళ్ళొచ్చినప్పుడు ట్రస్టీస్ చెప్తారండి సార్లందరూని.
ఓకే.
మేడం మీరు ఈసారి ఇంకా వడ్డనది అందరూ చాలా మందున్నారు. టేస్టులు చూడండి, టేస్టులు చూసి ఆ!
ఓకే.
అవి ఎలాగున్నాయో చెప్పండి. మీకు అనుభవం ఉంది కదా! అని చెప్పి అంటుంటారు.
ఓకే.
అక్కడ కుర్చీ ఏసి కూర్చొని మీరు అదే పని చేయండి అంటే అలాగే చేస్తున్నానండి మేడం.
ఓకే.
ఆ టేస్ట్‌లవి చూసి ఇంకా ఎంతమందొస్తున్నారు వాళ్ళు అడుగుతుంటే ఇది చేయండి, అది చేయండి. రోటి పచ్చడి అయిపోతుంది. వేరే మళ్ళీ చేయండి వేరే దానితోటి అని చెప్పి చెప్తుంటే వాళ్ళు నా గైడెన్స్ తీసుకుంటారండి.
తీసుకుంటూ ఉంటారు.
తీసుకుంటారు.
మరమ్మ ఇప్పుడు 11 రోజులు కదా మనకి కార్యక్రమం.
అవును.
కొంతమంది మధ్యలో ఎళ్ళిపోతారు.
అవునండి.
కొంతమందేమో అనుకోకుండా రాత్రి రాత్రి వస్తుంటారు.
వస్తుంటారు.
మరప్పుడు ఎలా బ్యాలెన్స్ చేస్తారమ్మా ఫుడ్డు అంతా?
ఈ వైష్ణవి క్యాడర్స్ గాని, ఈ వాలంటీర్స్ గాని, ఆ 11 రోజులేండి మేడం, నిద్ర అనేది గాని, మనం తినలేదు, నీరసం అలాంటివి ఏవో వాళ్ళు వాళ్ళ కళ్ళల్లో గాని, వాళ్ళ మొహాల్లో కనిపించదండి అసలని.
హ్మ్. హ్మ్.
వచ్చినోళ్ళకి అలా రాత్రి 1 గంటకు గాని, 2 గంటలకు కానీ, 11 గంటల నుంచి స్టార్ట్ అవుద్దండి. కొంతమంది అయ్యో! మాకు బస్ దొరకలేదు, లేట్‌గా వచ్చాం. ఇప్పటికీ మాకు అదే పరిస్థితండి మేడం.
హ్మ్.
కొంతమంది 11 గంటలకొస్తారు. 11:30కి, 12 గంటలకు కూడా వస్తుంటారండి.
హ్మ్.
మేడం ఆకలిలో ఇక్కడ ఏమీ లేవు అని చెప్పాం. తలుపు కొడితే మళ్ళీ తలుపు తీసి ఉంటే పెడతామండి, లేదంటే ఏ ఉప్మాయో చేసి పెడుతుంటామండి.
హ్మ్.
అదంతా పత్రిసారి యొక్క గైడెన్స్ అండి.
ఓకే.
ఆయన అలాగే చేసేవారు. ఆయన్నే మేము ఫాలో అవుతున్నామండి మేడం.
సో, ఇప్పుడు కొంతమంది రాత్రి గూడా వస్తారు గదమ్మా ఈ యాగానికి.
అవును. అవును.
అప్పుడు గూడా కిచెన్ ఏ టైం వరకు ఓపెన్ ఉంటుంది?
ఏ టైం అలా వంటలు జరుగుతూనే ఉంటాయి. అక్కడ ఓపెన్ ప్లేస్‌లో వాళ్ళొచ్చి పెట్టుంటాయండి. అన్నీ వడ్డించుకు తినొచ్చండి.
సో, ఏ టైమొచ్చినా ఎలాంటి లోటు ఉండదు.
ఎలాంటి లోటు ఉండదండి.
ఏ టైంలో అయినా ఫుడ్ అవైలబుల్ ఉంటది.
ఉంటుంది.
సో, మరి అకామిడేషన్ ఎలా అమ్మా? మరి చాలా మందొస్తారు కదా!
హ్మ్.
ఈ ప్రాంగణం అంతా సరిపోతుందా? అకామిడేషన్ ఎలా ప్లాన్ జేస్తారు?
ఒకవేళ ఆఫీసులు ఒక 4, 5 ఆఫీసుల్లో ఈ అకామిడేషన్‌కి వాళ్ళు ఎళ్లి ఇలాగుందంటే ఎక్కడో చోట ప్రొవైడ్ చేస్తారు గానీ, వచ్చినోళ్ళని అయ్యో! మేము చేయలేమన్న ఆ నెగెటివ్ మాటలు మాత్రం ఎవ్వరు మాట్లాడరండి.
హ్మ్.
ఎక్కడో చోట వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారండి అకామిడేషన్.
సో, అకామిడేషన్ ఉంటుంది. ఉచిత భోజనము, ఉచిత అకామిడేషను, చక్కగా ధ్యానము.
హ్మ్. హ్మ్. వేడి నీళ్ళు వాళ్ళు స్నానం చేయడానికి వేడి నీళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తుంటారు.
ఓకే. వేడి నీళ్ళు గూడా బెడతారా?
హ్మ్. అవునండి.
అవును. హుహు.
ఈ చుట్టుపక్కల విలేజెస్‌లో ఉండే ఈ లంబాడీ వాళ్ళందరూ కూడా పొద్దుటే వచ్చి మంట కాగబెట్టి పెద్ద పెద్ద గిన్నెలతో నీళ్ళు కాస్తారండి.
హ్మ్. హ్మ్.
ఎంతో తక్కువ రుసుమే ఉంటుందండి. ఒక బకెట్ నీళ్లు వాళ్ళిస్తారు. దాంతో అందరూ స్నానాలు చేస్తారండి. అసలు ఏ లోటుపాటు కనపడదండి మేడం అక్కడ.
ఓకే.
అది ఎలా జరిగిపోతుందంటే అదంతా పత్రి గారికే. ఆయనే ఇదంతా చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళ నోట్లో కూడా అదే నోటి నుంచి కూడా అదే మాటొస్తుందండి. పత్రి గారు చేశారు ఇదంతా.
ఆయన చైతన్యమే నడిపిస్తుంది అంటారు.
నడిపిస్తుందండి.
సో మరి
ఆయన మామూలు గురువు కాదండి. ఒక సదానంద గురుదేవులనే ఒక సృష్టికర్త చేతుల్లో దివ్యహస్తాల్లో తయారై వచ్చారండి పత్రి సార్ గారు. అందుకని ఆయన్ని ఎప్పుడూ చాలా నిడారంభంగా ఏమీ తెలియనట్టే ఉంటారు గానీ, మొత్తం సృష్టిలో జరిగే ప్రతి విషయం కూడా ఆయనకి తెలుసండి. భూత భవిష్యత్ వర్తమానాలన్నీ తెలుసండి ఆయనకి. కానీ ఏది కూడా బయటపడరండి. తను మన మనసులోనే నాకు ఈ కష్టం ఉందంటే తప్పకుండా చెప్పుకున్నామంటే అది క్లియర్ అవుతుందండి. అది సక్సెస్ అవుతుంది. అలా ఎంతో మంది చెప్పారండి మేడం.
బాగుందమ్మా. మీరు మీ పత్రి సార్ గురించి చెప్పుతుంటే ఆయన కళ్ళ ముందే తిరుగుతున్నట్టు, అంటే ఆ అనుభూతికి లోనై మీరు చెప్తూ ఉన్నారు.
హుహు. హ్మ్. అనిపిస్తుంది. అవునండి.
సో మరి పత్రి సార్ ఉన్నప్పుడు జరిగిన యజ్ఞాలకి మరి ఇప్పుడు చేస్తున్న యజ్ఞాలకి మీకు ఏమైనా తేడా కనిపించిందా?
హ్మ్. ఎవ్వరు గూడా అదే అండి. ఆయన లేనప్పుడు గూడా అందరూ గూడా ట్రస్టీస్ గానీ, వాలంటీర్స్ గానీ, మేమందరం గూడా అప్పుడు ఎలాగా మేము అందరం ఎవరి పనులు ఆళ్ళు చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అలాగే కంటిన్యూ అవుతుందండి మేడం.
హ్మ్.
కానీ ఆయన లేరు అని ఆ ఇది ఎవరికీ లేదు. సార్ ఉన్నారని అంటారండి అందరూ.
హ్మ్.
ఎందుకంటే చాలా మందికి ఆయన కనిపిస్తుంటారండి.
హ్మ్.
గైడెన్స్ ఇస్తుంటారు.
హ్మ్.
మెసేజ్‌లు ఇస్తుంటారండి. ఇలా జరిగింది, ఇలాగా చేయాలన్నట్టుగా అందరూ వచ్చి చెప్తుంటే అని వాళ్ళు 24 అవర్స్‌లో కూడా ఎప్పుడు కూడా నిరాశ పడడం గానీ, ఎలా చేయాలి అలాంటివి ఏమీ లేవండి. వాళ్ళు అలా చేసుకుంటూనే వెళ్తున్నారండి. మేమందరం కూడా ఆయన ఉన్నారనే ఆయన ప్రెజెన్స్ అనుభవిస్తున్నామండి మేడం.
సో మరి ఒక సాధన చేసుకునే వాళ్ళకి ఈ యజ్ఞాలు, యాగాలు ఎలా ఉపయోగపడతాయి మేడం?
చాలా గొప్ప విషయం అండి అది. చాలామంది యువత గాని, ప్రజలందరూ కూడా సార్ అనేవారండి. మాటలు కాదు కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలి అని చెప్పి అందరినీ కూర్చోబెట్టేవారండి.
హ్మ్.
పనికిమాలిన మాటలు మానేయండి, కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి అనేవారండి. అలా చాలామంది ఫాలో అయ్యారండి. లక్షలు, వేల మంది, లక్షల మంది ఫాలో అయ్యారండి. మన భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా ఆయన చాలా మందిని తయారు చేశారండి. అందరూ చెప్పేది ఏంటంటే ధ్యానం అనే ఒకే రెండే రెండు చాలా సింపుల్‌గా చెప్పారండి. జీవితంలో ఎలా బ్రతకాలి అని చెప్పి నిరాశతో ఉన్న ప్రజలందరికీ కూడా 2 చెప్పారండి ఆయన. మాంసాహారం త్యజించాలి. నాన్ వెజ్ తినకూడదు. రెండేంటంటే శ్వాసను గమనించండి. ఆ రెండిట్లోనే ఉందండి పరమార్థం అంతా. ఆ 2 పట్టుకుంటే ఇంకా మనిషికి ఎప్పుడూ కూడా ఫెయిల్యూర్ అన్నది ఉండదండి మేడం. అందుకని అందరూ కూడా చాలామంది ఆ ధ్యానంలో దిగిన వాళ్ళందరూ కూడా ఇదే అనుభవిస్తున్నారండి. సార్ అన్నారండి, ఆయన వాక్కు చాలా స్వచ్ఛమైన పవిత్రమైన వాక్కండి. భవిష్యత్తులో కొన్ని మిలియన్ పీపుల్ ధ్యానంలోనే ఉంటారని చెప్పారండి. ఇప్పటికే చాలామంది ఈ ర్యాలీలు, ఈ PMC channel ద్వారా ఎంతమంది తెలుసుకుని PMC channel చూసి వచ్చామని చెప్తుంటారండి మేడం. వాళ్ళు మమ్మల్ని అంటారు, మేము మీరెంత అదృష్టవంతులండి ఇలా సేవ చేస్తున్నారు. మాకు పత్రిగారు ఎప్పుడు కలిగిస్తారు. కొంతమంది లేడీసు ఇలాగా భర్తలు పోయినోళ్ళు, ఇంట్లో కొంచెం బాధలతో ఉన్నవాళ్ళు వచ్చి అడుగుతుంటారండి. చెయ్యండి మేడం, ఏదో ఒకటి సేవ చేయండి అని మేము అంటుంటామండి. అలాగ వారం రోజులు, ఒక నెల రోజులు అలాగుండి చేస్తుంటారండి. కొంతమంది 41 డేస్ పెట్టుకుని అలా కూడా చేస్తుంటారండి మేడం. కానీ అంత హ్యాపీనెస్ పత్రి సార్ గారి వల్లనే దొరుకుతుందండి. అసలైన గురువు అంటే ఎవరో తెలుసుకున్నామండి మేడం అందరం కూడా.
సో ఇక్కడ కైలాసపూర్లో గత 8 సంవత్సరాలుగా ఉంటున్నారు కదా మేడం.
అవునండి మేడం.
అసలు ఇలా ఈ ప్రాంగణం కానీ ఈ ప్లేస్ కానీ మీకు ఎలా అనిపిస్తుంది?
అసలు ఏ భయం లేకుండా నిశ్చింతగా, ఒకప్పుడు భర్త చనిపోయినప్పుడు అసలు ఎలా బ్రతకాలి, నా జీవితం ఏంటి అని చెప్పేసి బాధపడి నన్ను ఆయన ఇలా భర్త చనిపోయారు సార్ అని చెప్పి ఎవరో చెప్పి ఫోన్ నెంబర్ ఇస్తే ఫోన్ చేశానండి. వచ్చేయండి మేడం మీరు, మీరేం బాధపడొద్దు అన్నారండి. దుఃఖం ఆగలేక ఫోన్లో ఏడుస్తుంటే వచ్చేయండి మేడం అని అంటే ఏమో ఎలాగుంటుందో. అంతకుముందు 2-3 ఆశ్రమాలకు వెళ్ళానండి. అక్కడ ఉండలేక మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇక్కడ ఎలాగుంటుందో అని చెప్పి వచ్చేటప్పటికి ఆయన చాలా కూల్గా ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టుగా నందవరంలో కలుసుకున్నానండి ఫస్ట్. కాళ్ళు నొక్కమన్నారండి. కాళ్ళు నొక్కుతుంటే ఏంటి మేడం విశేషాలంటే తడబడ్డానండి. ఏం చెప్పాలో ఏం తెలియదు, మాట్లాడమే రాదు. అలాంటి నన్ను అలా 2 సంవత్సరాలు గమనించారు. 2-3 సంవత్సరాలు గమనించి ఇక్కడొద్దు మీరు, కైలాసపురి వచ్చేయండి మేడం అన్నారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నదానం చూసుకోండి మీరు అని అనేటప్పటికీ అసలు చేయగలదునా అనిపించిందండి నాకు. అలాంటిది ఆయన గైడ్ చేస్తూ వచ్చి వంటలు చేసేవారండి. కూర్చుని మాకు అదే వచ్చిన వాళ్ళందరికీ వడ్డించేవారు. తర్వాత కాసేపు వడ్డించిన తర్వాత కుర్చీ వేసి కూర్చునేవారండి. అందరూ ఆయన చుట్టూ కూడా ఆయన అంతమంది ఉంటే ఎవరైనా అడుగుతుంటే ప్రశ్నలు సమాధానం చెప్పేవారండి. అసలు ఆ వాతావరణమే చాలా ప్లెజెంట్గా ఉండేదండి మేడం. మాటల్లో చెప్పలేమండి. ఆయన వైబ్రేషన్స్ అంత గొప్పవండి.
Thank you అమ్మ. మరి ఎంతో చక్కగా మీ యొక్క ధ్యాన పరిచయాన్ని, ముఖ్యంగా పత్రిజీ యొక్క గొప్పతనాన్ని, ఆయన మీద మీకు ఎంత విశ్వాసం ఉంది, త్రికరణ శుద్ధిగా ఆయన నమ్మి మనం ధ్యానం చేసుకుంటే మన జీవితంలోకి ఏది రావాలో అది వస్తుంది అని మరి ధ్యాన మహాయాగం యొక్క ప్రాముఖ్యతని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you అమ్మ. Thank you so much.
Thank you.
సో విన్నారు కదండి, పత్రిజీ ధ్యాన మహాయాగం ఎంతో అద్భుతంగా జరగబోతుంది కైలాసపురిలో. మరి ఈ ప్రాంగణం యొక్క గొప్పతనం ఎంత అద్భుతంగా ఉంది. పత్రిజీ నడియాడిన ప్రదేశం, ఈ ప్రాంతం మొత్తం ఒక దివ్యత్వంతో నిండి ఉంది. అలాంటి టైంలో మరి మనం ధ్యానం చేసుకుంటే ఆధ్యాత్మికంగా ఎలా ఎదగొచ్చు అనేది ఎంతో అద్భుతంగా తెలుసుకున్నాం. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.